IT విప్లవం ద్వారా లాభపడిన తరానికి పోలికగా నేటి యువత రేటి రేపటి సాంకేతిక విప్లవాల ద్వారా లాభపడనున్నారు. ముప్పై ఆరు పైగా శాఖలు, నూట ముప్పై తొమ్మిది డేటాబేస్ల సమగ్ర సమన్వయంతో ఏపీ స్టేట్ డేటా లేక్ ద్వారా డేటా ఆధారిత పరిపాలనను బలోపేతం చేశాం. మనమిత్ర వాట్సాప్ సేవలను నూట యాభై నుండి తొమ్మిది వందలకు పైగా పెంచి పౌరులకు వేగవంతమైన సేవలు అందిస్తున్నాం. దీని ద్వారా పౌరుల ప్రభుత్వ కార్యకలాపాలు భౌతిక సందర్శన గణనీయంగా తగ్గడమే కాకుండా నిర్ధారించిన సమయంలో పౌర సేవలను పొందగలుగుతున్నాం. ఒకటి ఏప్రిల్ ఇరవై ఆరు నుండి చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్ లూమ్ కార్మికులకు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించ అందించనున్నాం. దీనివల్ల లక్షకు పైగా కుటుంబాలు లాభపడతాయి. పరిశ్రమలు వాణిజ్య శాఖకు మూడు వందల మూడు వేల నూట అరవై ఒక్క కోట్లు, మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖకు ఒక వెయ్యి రెండు వందల ఎనభై మూడు కోట్లు, సమాచార సాంకేతికం కమ్యూనికేషన్ శాఖకు ఐదు వందల ముప్పై ఆరు కోట్లను ప్రతిపాదిస్తున్నాను. పౌర సరఫరాల శాఖ దీపం టూ పాయింట్ ఓ కింద ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మహిళలకు సంవత్సరానికి మూడు ఉచిత ఎల్పిజి సిలిండర్లను అందిస్తూ రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లను వారి ఖాతాల్లో జమ చేశాం. ధాన్యం కొనుగోళ్లలో దేశానికే ఆదర్శంగా నిలిచాం. పన్నెండు ఫిబ్రవరి ఇరవై ఆరు నాటికి ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు లక్షల రైతు ఖాతాల్లో పదివేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు జమ అయ్యాయి. ఒకే రోజులో అంటే ఇరవై నాలుగు గంటల్లోనే రికార్డు స్థాయిలో తొంభై తొమ్మిది వేల ఏడు వందల నలభై కోట్ల నగదు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. అందులో యాభై ఐదు శాతం మొత్తాన్ని ఎనిమిది గంటల్లో చెల్లించడం మా వేగం, పారదర్శానికి నిదర్శనం. ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి పౌర సరఫరాల శాఖకు మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలను కేటాయింపును ప్రతిపాదిస్తున్నాను. సామాజిక సంక్షేమం, గిరిజన, బీసీ, మైనారిటీల సంక్షేమం. అభివృద్ధి అంటే కేవలం గౌ భవనాలు కాదు, గౌరవప్రదమైన జీవనమే అసలైన అభివృద్ధి. గౌరవ ముఖ్యమంత్రి గారి హృదయానికి అత్యంత సన్నిహితమైన అంశం సంక్షేమం. సంక్షేమం అనేది కేవలం దాతృత్వం కాదని, అది సమానత్వం, గౌరవం మరియు సామాజిక న్యాయం పట్ల ప్రభుత్వానికి ఉన్న అంకిత భావమని ఆయన బలంగా నమ్ముతారు. సంక్షేమ కార్యక్రమాలను స్వర్ణాంధ్ర ఇరవై నలభై ఏడు లక్ష్యాలతో అనుసంధానిస్తూ విద్య, ఆదాయ భద్రత మరియు ఆత్మగౌరవమే కేంద్ర బిందువుగా ఆయన పాలన సాగిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ రాష్ట్ర సంక్షేమ చరిత్రలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒక మైలురాయి.
లక్షలాది కుటుంబాలకు పెద్ద కొడుకులా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లను అందజేస్తూ వారికి భరోసాను కల్పిస్తున్నారు. దేశంలో మరెక్కడా లేని విధంగా డీబీటీ ద్వారా.